అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు ఆదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సంక్రాంతి సెలవులను మరొక మూడు రోజుల పాటు పొడిగిస్తూ కూడా ఏపీ విద్యాశాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు రేపటి నుంచి స్కూళ్ళు రీఓపెన్ కానుండగా మళ్ళీ కూడా మూడు రోజుల పాటు కూడా సెలవులను అయితే పొడిగిస్తూ సంచలన నిర్ణయాన్ని అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే రేపు స్కూల్లో ఉందనుకుని పిల్లల్ని రెడీ చేసేస్తారు తల్లిదండ్రులు, కాబట్టి ఈ వీడియోను తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్కూళ్ళకైతే ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా పద్దెనిమిది అంటే రేపటి వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ విద్యాశాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. స్కూళ్ళకైతే ప్రైవేటు మరియు ప్రభుత్వ స్కూళ్ళకు ఈ సెలవులను అయితే ప్రకటించింది. ఇక సెలవులు అయితే మనకు రేపటితో ముగినున్నాయన్నమాట. ఇక రేపటితో ముగుస్తూ మనకు ఎల్లుండి నుంచి కూడా స్కూళ్ళకైతే వెళ్లాల్సింది విద్యార్థులు. కానీ తల్లిదండ్రులు విద్యార్థుల కోరిక మేరకు మరొక మూడు రోజుల పాటు కూడా సెలవులను పొడిగిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఏపీలో స్కూళ్లకు సంక్రాంతి సెలవులను మరో మూడు రోజులు పొడిగించారు. ఈ నెల ఇరవై రెండున పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక తల్లిదండ్రులు విద్యార్థుల విజ్ఞప్తితో సెలవులను పొడిగించారు. కాగా షెడ్యూల్ ప్రకారం అయితే ఈ నెల పంతొమ్మిదిన అంటే ఎల్లుండి, రేపులా ఎల్లుండి అయితే స్కూళ్ళు పునఃప్రారంభం కావాల్సి ఉంది. కానీ ఇప్పుడైతే స్కూళ్లకు సెలవులను మళ్ళీ కూడా పొడిగించడం అయితే జరిగిందనమాట. కాబట్టి మరొక మూడు రోజుల పాటు కూడా సెలవులు ఉంటాయి. ఎక్కడైనా ఊర్లకు పాటు ఎల్లున్నా కూడా మీరు ఎవరు కంగారుగా రావాల్సిన అవసరం అయితే లేదు. మనకు తిరిగి ఇరవై రెండవ తారీఖున అయితే స్కూళ్ళు అయితే తెరుచుకుంటాయన్నమాట. కాబట్టి తల్లిదండ్రులు విద్యార్థులు ఈ విషయాన్ని గమనించి మిగిలిన వారందరికీ కూడా తెలియజేయండి.